వృక్షమై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. కదంబవన సంహారిణిగా, కామేశ్వరి కలప్రదాయనిగా, కాళికాద్రప్రదాయినిగా కంచి కామాక్షివైనావు. శ్రీచక్రరాజ నిలయునిగా, శ్రీమంతిపుర సుందరిగా, సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ. మణిదీపములో కొలువుండి మహాకాళ అవతారములో మహిషాసురిని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులలో, పట్టు వస్త్రపు దారులలో, పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్త వస్త్రము ధరించి రణరంగముగా ప్రవేశించి రక్త బీజని హతమార్చి రమ్యక వర్ధినివైనావు. కాకితేయునికి మాతవుగా కాత్యాయునిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనక దుర్గవై వెలసితివి. రామలింగేశ్వరి రాణివిగా, రవికిల సోమలి రమణిగా, రమావాణి సేవతిగా రాజరాజేశ్వరి వైనావు. కంఠము చూలము ధరించి పాశుపదార్థము చేబూరి చెంబుని నింపుగా తొడమాడి వచ్చింది శ్రీ శ్యామలగా. మహామంత్రాది దేవతగా, లలితాతిపుర సుందరిగా, దరిద్ర బాధలు తొలగించి మహానందమే కలిగించి అస్త్రైత్రాపరరాయినివే, అద్వైతామృత వర్షునివే, ఆది శంకర పూజితివే, అపర్ణ దేవిగా రావమ్మ. విష్ణు పాదమును జయించి గంగావతారము ఎత్తితివి. భగీరథుడు నిన్ను కొలవంగా భూలోకానికి వచ్చితివి. లలితామాత శంభు ప్రియ జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. అసులోషిని మెప్పించి అర్ధ శరీరము దాచితివి. ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదాంబ. దక్షిణ ఇంట జయించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదాంబ.
శంకు చక్రము ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షక చేసావు, భక్తులు మదిలో నిలిపావు. పరాపట్టాది దేవతగా పరమశాంత స్వరూపిణిగా సిరి సంపదలు ఇవ్వమ్మ. సిరు చెరుకు గెడలను ధరించి మహా పంచామృత మంత్రాలినిగా పరమేశ్వరి పరమేశ్వరితో ప్రణమగణములు కొలవంగా కైలాసంబే పులకించే సురులు అసరులు నందరను శిరసల వంచి మొక్కంగా మాణిక్యాల కాంతలతో నీ పారాయణ మెరిసెనను. మూలాధార చక్రములో యోగీసులను ఆశీసుల అంకుశాయుధ రాణివిగా వాసల్యను శ్రీ జగదాంబ. సర్వదేవతల శక్తులచే సత్య స్వరూపము రూపొంది శంఖనాదము చేసితివి, సింహవాహినిగా వచ్చితివి. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం.
కర్పూరం బిళ్ళ ఇచ్చారా?